AthmiyaSelayerlu వీక్షకులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు కలుగునుగాక. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో 40 అను సంఖ్య యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. దేవుడు మొదటిగా జలప్రళయం గురించి నోవహుతో చెప్పాడు. ఆదికాండం 7వ అధ్యాయము 4వ వచనం. ఎందుకనగా ఇంకను 7 దినములకు నేను 40 పగళ్ళును 40 రాత్రులను భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయదును. మోషే 40 రోజులు దేవుని సన్నిధిలో గడిపాడు. దేవుని 10 ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. ఆదికాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, లేవికాండము, ద్వితీయోపదేశకాండము అను పంచకాండాలను మోషే వ్రాశాడు. సృష్టి ఎలా జరిగింది, ఆదాము, హవ్వ, కయీను, హేబెలు, నోవహు గురించి, అబ్రహాము గురించి, యాకోబు, ఏశావుల గురించి, ఇశ్రాయేలీలకు ఇచ్చిన కట్టడలు, విధులు, ధర్మశాస్త్రము మొదలగునవి అన్నీ కూడా మోషే వ్రాశాడు. పరిశుద్ధాత్మ దేవుడు మోషేతో వ్రాయించాడు. దేవుడే మోషేకి రివీల్ చేశాడు. మోషే ఫరో రాజా భవనంలో 40 సంవత్సరములు, అరణ్యంలో 40 సంవత్సరములు, ఇశ్రాయేలీలతో 40 సంవత్సరములు గడిపాడు. మోషే 120 సంవత్సరములు ఈ భూమి మీద జీవించాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలో ఉండి బాధపడుతూ దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి మోషేను వారికి ప్రవక్తగా, నాయకుడిగా పంపించాడు. అయితే ఇశ్రాయేలీల సణుగుడు, అవిధేయత వలన వారి ప్రయాణము 40 సంవత్సరాలు పట్టినది. నిర్గమకాండము 34వ అధ్యాయము 27వ వచనంలో మోషే 40 పగళ్ళు 40 రాత్రులు గడిపినప్పుడు అతని ముఖము సూర్యుని వలె ప్రకాశించినది. ఐదవదిగా ఏలియా ప్రవక్త 850 మంది బయలుదేవత, అషేరాదేవి ప్రవక్తలను వధించిన తరువాత యెజెబెలు రాణికి భయపడి, దేవా దయచేసి నా ప్రాణం తీసుకోమన్నాడు. దేవునిపై అలిగాడు. దేవుని దూత తీసుకువచ్చిన ఆహారం భుజించిన తరువాత 40 పగళ్ళు 40 రాత్రులు నడిచి ప్రయాణం చేయగలిగాడు. రాజులు 2వ గ్రంథం 19వ అధ్యాయము 8వ వచనం. 6 ఫిలిష్తీయుడైన గొల్యాతు 40 రోజులు ఇశ్రాయేలీలను బెదిరిస్తూ ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయము 16వ వచనం. ఆ ఫిలిష్తీయుడైన గొల్యాతు ఉదయమునను సాయంత్రమునను బయలుదేరుచు 40 దినములు తను తాను అగుపరుచుకొనుచు వచ్చెను. 40వ రోజు దావీదు జీవం గల దేవుని నామంలో గొల్యాతును హతమార్చాడు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయము 46వ వచనం. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. 7 యోనా ప్రవక్త నినేవే పట్టణం మీదకి తీర్పు రాబోతుందని 40 రోజులు ఉపవాసం ప్రకటించగా నినేవే రాజు సైతం ప్రజలందరితో కలిసి ఉపవాసం ఉండి ప్రార్థించండి అని చెప్పాడు. యోనా గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనం. ఇక చివరిదిగా యేసు ప్రభువు కూడా మానవాళి రక్షణ కొరకు తన పరిచర్య ప్రారంభించుటకు ముందుగా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించి పరిచర్య చేశాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 1-2 వచనములు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలిగొనెను. పునరుత్థానుడైన యేసు ప్రభు 40 రోజులు ఈ లోకంలో శిష్యులకు కనిపిస్తూ వారిని బలపరుస్తూ ఉన్నాడు. తరువాత ఆయన ఆరోహణమై పరలోకం వెళ్ళాడు. బైబిల్ గ్రంథంలో 40 అను సంఖ్య తీర్పు కొరకు, విజయం కొరకు, అపవాదిని జయించుట కొరకు, రివిలేషన్ ఇవ్వడం కొరకు సూచించబడినది. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.